A S Rao నగర్లో ఉన్న హీరామోతి సిల్వర్ జ్యువెలరీ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. అలాంటి ఇలాంటి ఆఫర్స్ కాదండోయ్, బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ప్రతి సిల్వర్ జ్యువెలరీ ఐటెం పైన ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. గ్రాము మీకు రెండు వందల పది రూపాయలకే వస్తుంది. అక్టోబర్ రెండో తేదీన మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అంటే కేవలం ఒక్క రోజు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా ఐటమ్స్ని బుక్ చేసుకోవచ్చు. వచ్చేదంతా శుభకార్యాల సమయం. అటువంటి సమయంలో సిల్వర్ జ్యువెలరీ పైన ఇటువంటి ఆఫర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మర్చిపోకండి, అక్టోబర్ రెండో తేదీ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. Heera Moti silver jewellery, A S Rao Nagar. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. వాళ్ళని ఏ రేంజ్?
Budget range.
Budget range అంటే హుషారుగా మన సబ్స్క్రైబర్లు ఫాలో అయిపోతారు. ఏం చీరలు వస్తాయా అని చూస్తూ ఉంటారు. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి budget range అంటే?
అన్నీ maximum three five below.
అంతే. అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
Three five మీకు టూ థౌజండ్ నుంచి, నైన్టీన్ ఫిఫ్టీ నుంచి.
టూ థౌజండ్ అంటే మరీ ఫిఫ్టీన్ లోపు డైలీ వేర్ చీరలా కాకుండా కొంచెం మీరు ఏదైనా బర్త్డే పార్టీస్ కనో లేకపోతే ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకునేలాగానో కొంచెం పార్టీ వేరు మీకు బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి బిన్ని క్రేప్.
ఇప్పుడు బిన్ని క్రేప్లు మళ్ళీ కొత్త కొత్త మోడల్స్ బోర్డులు వచ్చేస్తున్నాయి కదా.
కొత్త కొత్త మోడల్స్. సేమ్ ఇదైతే ఇక మైసూర్ సిల్క్ చీర ఉంటుంది చూసారా, అట్లాగే ఉంది.
అవును, బాగుంది.
చాలా వచ్చి మళ్ళీ దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్,
బ్లౌజ్ ఎప్పట్లా రొటీన్ ఇవ్వకుండా ఫ్లోరల్లో ఇచ్చారు.
బ్లౌజ్ ఫ్లోరల్ బ్లౌజ్.
ఇవి బాగా మన్నుతాయండి చీరలు. మీరు ఎలా కట్టినా కూడా రఫ్ అండ్ టఫ్గా అలా పడుంటాయి. ఇప్పుడు కొంచెం పార్టీ వేర్ శారీలా వచ్చాయి కదా.
పార్టీ వేర్ శారీ లాగా సేమ్ ఇప్పుడు మనకు సడన్గా చూస్తే ప్యూర్ మైసూర్ సిల్క్ లాగానే అనిపిస్తుంది.
అలా ఉంది, అలా ఉంది.
బ్లౌజ్ ప్రింటెడ్ వేస్తే ఇంకా హైలైట్ అయిపోతుంది మనకు.
అవును. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మీకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ది టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, బాగుంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఎంత బాగుందో చూడండి శారీ.
ఇది చూడండి మీ ఫేవరెట్
అదే అక్కడ మీ అమ్మాయి తీస్తుంటేనే నాకు మనసు లాగింది, ఎంత బాగుందో చీర అని కదా.
బ్లాక్ కూడా చూడండి, అసలు కలర్స్ ఎంత బాగున్నాయి.
ఎంత బాగుందో. ఇంకెన్ని ఎల్లోలు కొంటామండి. ఇంకా లాస్ట్ టైం ఒకటి కొన్నాను, ఇంక చాలండి. కానీ భలే ఉన్నాయి. బ్లూ కూడా చాలా బాగుంది. క్లాత్ బాగుంటుందండి ఇది. కొంచెం మనకి చందేరిలాగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా మీ ఇష్టం ఎలా అయినా కట్టుకోవచ్చు.
ఇవి సిక్స్ కలర్స్, కాకపోతే ఇందులో రిపీట్ అవుతాయి. ఈ బ్లౌజ్ ఫ్లోరల్ కొంచెం మారుతుంది అంతే, అంతే అంతే మారుతుంది అంతే.
మారచ్చు అంతే. బ్లౌజ్ ఒక్కటే మారుతుంది కానీ కలర్స్ ఇవే ఇంచుమించుగా మీకు వస్తాయండి.
వస్తాయి, మారుతాయి.
డిజైన్స్ కూడా కొన్ని మారుతూ ఉంటాయి. ఇది టిష్యూ వస్తుందేమో కదా, crush tissue.
Crush tissue, Crush టిష్యూకి మీకు అలానే ఇట్లా రఫ్గా లేదు చూడండి, స్మూత్ ఉంది.
రెండు వైపులా చిన్న mangalagiri border
చిన్న చిన్న mangalagiri బార్డర్ వచ్చేసి దీని స్పెషల్ కూడా బ్లౌజ్.
మనకి టస్సర్లో ఇచ్చారండి. టస్సర్లో బ్లౌజ్ వచ్చింది.
మనం వేరే వాటికి కూడా చాలా వాటికి యూజ్ చేయొచ్చు.
బాగుంది, చాలా బాగుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా అంతే, మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఎంత బాగుందండి చీర. పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కలర్స్
ఇందులో లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ ఉంది. బ్లౌజ్ ఇది.
ఇది టిష్యూ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి టస్సర్ వస్తుంది. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు.
After discount.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇవి లైట్ షేడ్ వస్తాయి, బ్లౌజులు కొంచెం డార్క్ షేడ్లో చాలా అందంగా ఇచ్చారు, చాలా బాగున్నాయి.
Blouse dark dark. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా,
ఆర్గంజాలో సాఫ్ట్ కూడా ఉంది కదా, చాలా సాఫ్ట్ ఉంది, ఎవరైనా కట్టచ్చు అన్నట్టుగా.
సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఆర్గంజా క్రేప్, లైట్ వెయిట్,
అంత మరీ ట్రాన్స్పరెంట్గా ఏం లేదండి, కట్టాలంటే కట్టచ్చు.
చాలా బాగుంది. బార్డరు మిర్రర్ బార్డర్
బార్డర్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు, పళ్ళులో కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు.
చాలా క్లాసీగా ఉంది చూడండి. దీని బ్లౌజ్
బ్లౌజ్ చందేరి బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ ఇది కూడా. ఎంతండి?
ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్.
అచ్చా, after discount three thousand three హండ్రెడ్కి వస్తుందండి.
కాకపోతే ఇవన్నీ క్రీమ్ బేసే వస్తుంది,
మీ మధ్యలో మనకి మిల్క్ వైట్ వచ్చి బార్డరు అది చేంజ్ అవుతుంది.
మీరు బార్డర్ లాగా బ్లౌజ్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్,
చాలా బాగున్నాయి ఇవి, లైట్ వెయిట్ ఉన్నాయండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బార్డర్లో ఉన్న కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్ లాగా చందేరి బ్లౌజ్ వస్తుంది.
floral blouse. ఇది వచ్చేసి సెమీ బన్ అది సెమీ రామాయంగా ఉంటారు, బనారస్ ఫ్యాన్సీ, బనారస్ సాఫ్ట్ పట్టు ఉంటారు.
ఫ్యాన్సీ కానీ చక్కగా ఆ పట్టు చీరలానే ఉంది మనకి, పూనా సిల్క్ వాటిలానే ఉంది.
మన డిజైన్స్ క్లాత్ కూడా అట్లనే ఉన్నదండి, క్లాత్ చాలా బాగుంది.
అంత రే వద్దు ఖరీదు అనుకుంటే ఇలా సరదా తీసుకోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు అంతే, ప్లెయిన్
బ్లౌజ్ కూడా మీకు సేమ్ అలాగే వచ్చిందండి, ఎంత బాగుందో.
చాలా బాగుంది,
ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మీకు చందేరి ఫ్యాబ్రిక్లా ఉందండి, మెత్తగా ఉంది, బాగుంది.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో మీరు కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
Seven colours,
ఆల్మోస్ట్ మీకు దగ్గర దగ్గరగా Eight colours వచ్చాయి.
eight colours.
ఇంకా నచ్చిన కలర్ తీసుకోవచ్చు. కడితే మాత్రం మీకు రామాంగో పట్టు శారీలానే ఉంటుంది, తక్కువ ధరలో మంచి శారీస్.
ఇప్పుడు జరీకోట రిప్లికా టిష్యూ, సిల్క్ కోటాలో టిష్యూ మిక్స్ అయింది, టిష్యూ కోట
అచ్చా, ఓకే, చాలా బాగుంది. బార్డర్ డిఫరెంట్గా వచ్చింది కదా.
డిఫరెంట్ పైతరి బార్డర్ లాగా.
ఇవి ఏంటో ఇంకెన్ని వచ్చినా అలా డిమాండ్ నడుస్తూనే ఉంది.
నా అసలు ఇది కట్టుకుంటే సేమ్ జరికోటలానే కట్టుకున్న వాళ్ళ ఫోటో చూపిస్తే చాలా బాగుంది.
<laughs> అవును అవును.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ.
అచ్చా, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయండి. కలర్స్ చూసుకోండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే సెలెక్ట్ చేసుకోండి.
కలర్స్ చాలా ఉన్నాయి,
ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అన్నీ డిఫరెంటే వచ్చినాయి మేడం.
తక్కువ ధరలో సరదాగా అలా కిట్టి పార్టీస్కి ఇది ఎంత బాగుందో. కిట్టి పార్టీస్కి, ఏదో చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి ఈ చీరలు.
ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్,
బో చాలా మంచి కలర్స్ వచ్చాయి కదా,
చాలా బాగుంది, అన్నీ డిఫరెంట్ కాంబినేషన్స్.
చాలా బాగున్నాయి. మన ప్యూర్ శారీస్ ఉన్నట్టే ఉన్నాయి.
అవును, ఇది కూడా అంతే, బనారస్ ఫ్యాన్సీ,
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి pure Banaras raw mango స్టైల్లో తక్కువ ధరలో వచ్చిందండి.
pure Banaras Rama same
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, Full brocade తోటి బ్లౌజ్ వస్తుంది.
blouse, brocade blouse.
ఎంత ఉందండి ఇది?
ఇది ట్వంటీ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
Twenty eight hundred, two thousand eight hundred ఉందండి.
ఎంత క్లాత్ చూడండి ఎంత బాగుందో, సేమ్ సడన్గా చూస్తే పట్టులానే అనిపిస్తుంది.
ఇందులో కలర్స్ ఇచ్చేమా. క్లాత్ బాగుంది, ఎందుకంటే సాటిన్ బార్డర్ స్టైల్ లాగా ఇచ్చారు కదండి మీకు.
బాగుంది ఇది.
ప్యూర్కి రెప్లికా అని చెప్పచ్చు. చక్కగా మీకు చాలా అందంగా ఇచ్చారండి, చాలా బాగున్నాయి, బాగున్నాయి మొత్తం.
ఇందులో ఫైవ్ కలర్స్,
ఇందులో మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇవి తీసుకోమా.
సేమ్ అదే క్లాత్లో ఇది ఒకటి
నెక్స్ట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి అలాగే pure Banaras complete light weight పట్టు శారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే స్టైల్లో మీకు చెక్స్ బార్డరు అంతా కూడా చాలా బాగా ఇచ్చారు.
చెక్స్,
బ్లౌజ్ ఇలా వస్తుంది.
దీని బ్లౌజ్ కూడా బ్రోకెట్.
కలర్స్ ఇచ్చేసాము. ఎంతవరకు ఉందండి?
ఇది కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
అంతేనా? టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తున్నాయండి. చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇందులో ఫైవ్ కలర్స్.
ఫంక్షన్స్కి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అండి, అంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీ
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీ వెరైటీ. చూడ సరిచేయమ్మా.
ఆ బార్డర్ లాగా. ఇదేంటండి శారీ? ఇది
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీ ఐటమ్, కథాన్ అంటారు,
కదా బాగుంది. అంటే ప్యూర్కి మనకి చిన్నగా తీసుకొచ్చారు చక్కగా,
రిప్లికా లాగా అంతే. బ్లౌజ్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు.
చాలా బాగుంది. ఎంతవరకు ఉందండి?
ఇది టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
అచ్చా, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో చాలా చక్కగా ఉందండి. అంటే మన ప్యూర్ పట్టు చీరలకి రెప్లికా అని చెప్పొచ్చు అండి. చాలా చక్కగా వచ్చాయి. ఇది కూడా కలర్ కొత్తగా ఉంది. ప్యూర్లో వస్తే వెంటనే తీసుకునేదాన్ని, ఎంత బాగుందో.
చూడండి, ఇది కలర్ కాంబినేషన్లు మాత్రం చాలా బాగా వచ్చాయి మేడం. డిఫరెంట్, ఒక్క బార్డర్ అన్న పింక్ బ్లూ లేకుండా వచ్చింది చూడు సరే, డిఫరెంట్ వచ్చాయి.
అవును అవునవును, చాలా బాగున్నాయండి శారీస్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత నన్ను తిట్టుకోవద్దు.
ఇది వచ్చేసి సిల్క్ కోటా మీద పెయింట్.
నెక్స్ట్ శారీ, ఎందుకంటే తక్కువ ధరలో మంచిగా వచ్చాయండి శారీస్, చాలా బాగున్నాయి.
ఇది సిల్క్ కోటా మీద బ్రష్ పెయింట్ వచ్చి దానిపైన వర్క్.
కానీ హెవీగా చాలా అందంగా కనబడుతుంది కదా, కంచి బార్డర్ ఇచ్చి.
ఇందులో మనం చినియాల తీసుకున్నాం గుర్తుందా?
సేమ్ చినియాలో తీసుకున్న శారీలానే ఉంది. ఇది సిల్క్ కోటా వస్తుంది.
సేమ్, కాకపోతే సిల్క్ కోట.
ఇది బ్లౌజ్ అండి. ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు two thousand nine fifty.
అచ్చా, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. చాలా బాగుంది కలర్ కూడా, ఎంత బాగుందో చూడండి. నేను చందేరీలో కొన్నాను, లేకపోతే అసలు ఇదే శారీ నాది. చందేరీలో పద్మావతి గారి దగ్గర తీసుకుని కట్టాను. బ్లూ బా మనకి నేవీ Blue వస్తుంది, చాలా బాగుంది.
Chiniya silk. ఇందులో ఫైవ్ కలర్స్. ఇది వచ్చేసి సేమ్ మెటీరియల్ ఆల్ ఓవర్ వస్తుంది.
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి డిజైన్ మారుతూ వచ్చింది. ఇది కూడా పెయింటే వర్క్ చేశారు.
ఆల్ ఓవర్ వచ్చి ఇది కూడా వర్క్, పెయింట్ మీద వర్క్.
దీనికి కూడా కాంట్రాస్ట్ మనకి ఇలా బ్లౌజ్ వస్తుందండి, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
కింద ఆ శారీతో వెళ్ళిపోయింది, గ్రీన్ బ్లౌజ్ అండి దీనికి. ఇందులో కలర్స్
ఆ బ్లౌజ్ ఇటు అందుకోమ్మా, నీకు కాళ్ళ మీద ఉంది. ఆ బ్లౌజ్ ఇచ్చి
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది కూడా two thousand nine fifty.
అచ్చా, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో వస్తాయి. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. బార్డర్ దగ్గర నుంచి అలా పైకి తీసుకొచ్చేసాను, కలర్స్ చూసుకోవచ్చు. ఓకేనా? మొత్తం ఎన్ని colours?
Five colours.
Five colours వచ్చాయి. చాలా బాగున్నాయండి, తక్కువ ధరలో భలే ఉన్నాయి శారీస్. నెక్స్ట్
ఇది ఇంకో వెరైటీ. ఇది ఆర్గంజా క్రేప్.
మనకి కోరా వస్తుంది కదా, సేమ్ దాన్ని మళ్ళీ దీన్ని కూడా రెప్లికాలో తీసుకొచ్చారు కదా, బాగుంది నిజంగా.
ఆర్గంజా దీన్ని, కానీ ఇది చూడండి ఎంత స్మూత్ ఉంది మెటీరియల్.
ప్యూర్ కోరా మీద స్మూత్ ఉంది,
అదే ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంది. చీర అంతా ఇలా వస్తుందండి. దీనికి ఏంటంటే మనకి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు two thousand eight fifty.
Two thousand eight fifty అండి. ఇది కూడా మనకి కోరా వచ్చాయి కదా, ప్యూర్ బెనారస్ కోరా వచ్చాయి కదా, దానికి రెప్లికా.
కుర్చీలోకి చూద్దాం
కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అవి పదివేలు పెట్టి వద్దనుకున్న వారు దీనికి వెళ్ళిపోవచ్చు.
దీనికి. అసలు ఎవరు గుర్తు వర్క్, ఇదంతా వర్క్ అండి.
కలర్స్
లైట్ వెయిట్, మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్,
మంచి పింక్, ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు ఇదంతా కూడా కదా.
ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం
కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా ఈసారి చాలా బాగుందండి.
చాలా బాగుంది.
పండగల స్పెషల్గా తక్కువ ధరలో కూడా చాలా మంచి కలర్ వస్తాయి, చాలా బాగున్నాయి. మెరూన్ బాగుంది,
చాక్లెట్
చాలా బాగుంది. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయి. ఇవి కూడా మొత్తం ఎయిట్ కలర్స్ ఏమో ఇంకా.
ఇంకా ఉన్నాయండి. Light colour, light dark colour రెండు ఉండేసరికి light colour, dark colour
అచ్చా, రెండు ఉన్నాయి. అచ్చా, మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Next variety
same ఫ్యాబ్రిక్లోనే ఇది క్రాస్ డిజైన్ వచ్చేసి మీకు వర్క్.
కదా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది శారీ.
బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో.
అసలు ఎంత రిచ్ లుక్లో కనిపిస్తుందో చూడండి. ప్యూర్కి ఏంటంటే ఈ ఎంబ్రాయిడరీ ఇవ్వకుండా మగ్గం మీద నేస్తారు, ఇది మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ అంతే.
దీనికి కూడా ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Blouse border
ఇది కూడా అంతేనండి, Two thousand nine ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
two thousand nine fifty.
అసలు ఇవి ఎక్కడా కూడా మార్కెట్లో ఇంత ఫ్యాన్సీ వెరైటీ లేవండి. కొత్త వెరైటీ మనం అన్నీ చూసేవి కూడా చాలా బాగున్నాయి. అసలు ఈ శారీ దసరా స్పెషల్గా ప్రతి చీర బాగుందండి
ఎల్లో కూడా ఎంత బాగుందో.
కదా, మంచి కలర్, ఎంత బాగుందో.
కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోవాలి. ఇందులో కూడా పెద్ద కలర్ చార్ట్, లైట్ డార్క్.
అవును, చాలా బాగున్నాయి మొత్తం. ఇందులో కూడా మనకి లైట్ కలర్స్ కావాలంటే లైట్ ఉందండి, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్. అసలు ఈ రాణి పింక్ ఎంత బాగుందో, చాలా బాగుంది రాణి పింక్.
ఇది కూడా ఇదిగోండి చాలా బాగుంది.
ఆ కలర్ కూడా చాలా బాగుంది.
మొత్తము నైన్ కలర్స్.
నైన్ కలర్స్. ఇది నెక్స్ట్ ఏంటండి, ఇది
ఇది ఒక డిఫరెంట్ మలాయి క్రేప్ అంటారు మేడం.
మలై క్రేప్.
ఇట్లా డిఫరెంట్ స్మూత్ అంటే smooth,
Malai crepe light weight ఉంది బాగా కదా, లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్. ఇదంతా ప్రింట్ కాదు, ఇది వీవింగ్ మేడం.
ఇంటర్లాక్ వీవింగ్ మొత్తం
అచ్చా, మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందేమో నాకు తెలిసి.
ప్లెయిన్ బ్లౌజ్. ఆహా, డిజైన్ వచ్చి
కాదు, ఇట్లా డిజైన్గా వచ్చిందండి బ్లౌజ్, చాలా బాగుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ.
అచ్చా, టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నారు, టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ. ఇక మీకు నచ్చేస్తే మీరు బుక్ చేసుకోవటమే. ఇది కూడా బాగుంది, మెత్తగా బాగుంది.
కొత్త క్లాత్ మేడం ఇది కూడా, మెత్తగా అంటే మెత్తగా లైట్ వెయిట్.
ఇది కూడా బాగుంది. ఇవి ఏదైనా చిన్న ఫంక్షన్స్కి, వర్క్ చేసేవారికైతే డైలీ ఆఫీస్కి చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇందులో ఫైవ్ సిక్స్ కలర్స్.
మొత్తం మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి.
ఇది కూడా సేమ్ మెటీరియల్
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మీకు మళ్ళీ డిజైన్ మారిందండి. లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది కదా.
డిజైన్ వస్తుంది. లైట్ వెయిట్ చూసారా, స్మూత్.
ఇది పళ్ళు.
ఇది ఇది వీవింగ్,
బ్లౌజ్ కూడా ఒకసారి చూడండి, బ్లౌజ్ ఎలా వచ్చింది.
బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ ఇది.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇలా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇది బ్లౌజ్,
దానికేమో కొంచెం డిజైన్లా ఇచ్చారు, ఇది ఫుల్ బ్రొకెట్లా వచ్చింది.
ఇది బ్రో
ఇందులో కూడా కలర్స్.
ఇందులో కలర్స్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఈ క్రీమ్ చూడండి ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ బాగుందండి, మెత్తగా, అసలు చందేరి కంటే కూడా మెత్తగా చాలా బాగుంది.
అవును,
ఇది కలర్ బాగుంది. పింక్, బేబీ పింక్ కూడా చాలా బాగుందండి.
లెమన్ ఎల్లో కూడా.
మీకు ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. మనకి పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో వస్తుందండి. మ్యారేజెస్ ఉన్నవారైతే కనుక పట్టులో అన్నీ దొరుకుతాయండి. ఎందుకంటే నవంబర్ నుంచి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి చీర వరకు కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ప్లానింగ్గానే చూపిస్తాను. పద్మావతి కలెక్షన్స్లో ఏవేవి ఉంటాయి, ఎంత మొన్న లాస్ట్ వీడియోలు అన్నీ కూడా మేము twelve hundred, fifteen hundred, eight hundred ఆ రేంజ్లోనే ఇచ్చాం. అలా పెట్టుబడికి మీరు ఎంత అనుకుంటే అంతలో తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీరు పెళ్ళికి కావాల్సిన పట్టు చీరలు, లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ చీరలు కావాలంటే అవి తీసుకోవచ్చు. నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను. మీరు పద్మావతి గారితో మాట్లాడితే చక్కగా మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చే చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుందండి, ధర కూడా మీకు రీజనబుల్గా ఇస్తారు.
ఇది వచ్చేసి డోలా,
నెక్స్ట్ డోలా వచ్చి మళ్ళీ మనకు మొత్తం అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది మూంగా, కానీ బాగుంది.
వీళ్ళు మూంగా ఇది, సారీ డోలా కూడా కాదు మూంగా.
ఇవి ఇంక ఎన్నేళ్ళ నుంచి వచ్చినా ఇంక అంతేనండి, క్రేజ్ అంతే, ఇవి పోవు.
ఇది క్రేజీ ఇంక ఇది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా చిన్న బార్డర్ వస్తుంది.
ఎందుకంటే మన్నకం బాగుంటుందండి ఇది. మీరు సర్ఫ్ పెట్టి వాష్ చేసేసినా ఏం పాడవట్లేదు.
బాగుంటుంది.
ఇవి ఒకటి, డోలా ఒకటి, డిజైన్లు అలా మార్కెట్లో సక్సెస్ అయినవండి ఇవి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి.
అంతే, అవి ఎన్ని కట్టినా అని మనకు హ్యాపీగా ఉంటుంది మనం కట్టినా. ఇది two thousand two hundred after discount.
చాలా తక్కువలో వచ్చిందండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో బ్రహ్మాండంగా వచ్చే చీరలు.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్.
గ్రీన్ వచ్చింది, గ్రీన్ ఇలా తిరగేసి పెట్టండి, కలర్ కనిపిస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి వాయిలెట్ బ్లౌజ్,
ఇది కూడా బాగుంది. టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే మీకు ఎంత బాగా వస్తున్నాయి చూడండి చీరలు, చాలా బాగున్నాయి.
ఇది రెడ్.
రెడ్ వచ్చింది.
లాస్ట్ టైం నేను ఈ కలర్ కాంబినేషన్ కడితే చాలామంది అడిగారు.
అవును,
ఇది ఎల్లో బ్లౌజెస్,
నా దగ్గర ఉందా చీర, అదే ఇల్లు. ఫస్ట్లో షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు కొనేసాం ఫస్ట్లో.
ఇది గ్రీన్ బ్లౌజ్. అవును, ఇది అప్పుడు బాగా వచ్చాయి.
అవునండి.
ఇది ఎల్లో బ్లౌజ్.
అది కూడా వచ్చింది. మొత్తం ఏంటంటే ఇవన్నీ మీకు టూ థౌ అన్నీ కాదండి, ఒక్కొక్కటి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఇంకా ఏదైనా నేను ఒక ఫిఫ్టీ అటు ఇటు చెప్పినా కానీ మీరు ఫైనల్గా ధర మాత్రం మీరు పద్మావతి గారిని అడిగి మీరు తీసుకోండి. ఎందుకంటే మా ఎడిటర్స్ కూడా ఒక్కొక్కసారి మేము మాట్లాడిన మాటలు వాళ్ళ వర్క్ బిజీలో ఏంటంటే యాభైని ఐదులా వింటారు, ఐదు వందలని యాభైలా వింటారు, అలా చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అది ఫిక్స్ అయిపోయి నాగశ్రీ గారు చెప్పేశారు, ఎడిటర్ పెట్టేశారని మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. దానికి ఒక ఐదు వందలు అటు ఇటు ఉండొచ్చు, కొన్ని కరెక్ట్ ఉండొచ్చు. ఒకసారి వాళ్ళ మాట విని మీరు దాని ప్రకారంగా మీరు ధర తెలుసుకుని మీకు నచ్చిన మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. అలాగే చెప్తున్నాను కదా, మీరు శుభకార్యం ఉంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పటివరకు ఏంటంటే పండగల స్పెషల్ కాబట్టి ఫ్యాన్సీలే చూపించాం. ఇక నెక్స్ట్ దసరా దగ్గర నుంచి కూడా పద్మావతి గారి దగ్గర కూడా ప్యూర్లో మొత్తం పట్టులో అన్ని వెరైటీస్ కూడా నేను మీకు వీడియో రూపంలో అందజేస్తాను. అంటే మీకు షాపింగ్ ఫ్రీ అవుతుంది, ఈజీ అయిపోతుంది. మీరు అలా చూసుకుని ఓకే ఈ పద్మావతి గారి దగ్గర ఈ వెరైటీ బాగుంది, ఈ వెరైటీ బాగుంది అనుకుని మీరు డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.